మరణాత. మోషే సుఖోపవాసాలలోని ముప్పై ఎనిమిదవ దినము. పది ఆజ్ఞలు ప్రభు భోజనము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఆరవ వచనములు. ప్రార్థన. మా తండ్రి అయిన యేసు ప్రభువా, నీవు మమ్ములను నీ బల్ల యొద్దకు రమ్మని కోరుచున్నావు. అక్కడ నీ శరీర రక్తములు ఆహారముగా నీవుంచినావు. మేము సిద్ధపడుటకు ఈ దినము సిద్ధపడు వర్తమానము దయచేయుము. ఆమేన్. ప్రసంగము. పోయిన ఆదివారము ప్రభువు యెరూషలేము వెళ్ళిన అంశము మీద మాట్లాడుకున్నాము. అప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్లేందుకు సిద్ధపడినారు. గార్ధబం తీసుకుని వచ్చి దాని మీద బట్టలు వేసి ఆయన కూర్చుండి ప్రయాణము చేసెను. ఆయన సిద్ధపడకుండా యెరూషలేము వెళ్ళలేదు. ఆది కాలము నుండి చివరి కాలము వరకు ప్రభువు సిద్ధపడకుండా ఏ పని చేయలేదు. సమస్తము సిద్ధపరిచెను. నేల మీద బట్టలు పరచబడిన కొమ్మలు వేయబడినవి. జనసమూహము స్తుతి చేయుట అది పోయిన వారము చెప్పిన పాఠము. ఈవేళ నేను సిద్ధపడే ఆరాధన కొరకు ఏదైనా వాక్యము వ్రాయమంటే ఓసన్న అని వ్రాయుదును. రేపు ప్రభు భోజనము తీసుకునేటప్పుడు వ్రాయదలిచిన పాఠము హల్లెలూయా. ఈ సాయంకాలం మాత్రము ఓసన్న, రేపు సాయంకాలము మాత్రము హల్లెలూయా. ఈ రెండు బైబిల్ నందు ఉన్నవి. తెలుగు భాష బైబిల్ నందు కూడా ఉన్నది. ఓసన్న అనగా రక్షించు ప్రభువా, రక్షించుము అని బల్ల దగ్గరకు వచ్చి వారు ప్రార్థించవలెను. బైబిల్లోని పది ఆజ్ఞలు మనము చదివితే మనలో ఏమి తప్పిదములున్నవో తెలుసుకొనగలము. ఆ పది చదివితే వాటి ద్వారా మన హృదయములోనున్న లోటులు తెలుసుకుందుము. ఆ పది ఆజ్ఞలకు విరోధముగానున్న పది సంగతులు మన హృదయంలోనున్నట్లు తెలియను. అప్పుడు ఓసన్నా అనవలెను, ప్రభువా రక్షించుము. వేటి నుండి నీవు చెప్పిన పది ఆజ్ఞలలోని విషయములను బట్టి నేను నడుచుటలేదు. ఆ పాపములు నాలోనున్నవి, తలంపు, మాట, క్రియలున్నవి. కనుక ఓసన్నా ప్రభువా రక్షించు అని అనకపోతే, ఈ సిద్ధపాటు ఆరాధన చెయ్యకపోతే రేపు బల్ల దగ్గరకు వెళ్ళలేము. ఒకవేళ ఈ పది ఆజ్ఞల్లో అన్నిటికీ విరోధముగా కాకపోయినా కొన్నిటికైనా విరోధముగానుంటే ఓసన్నా అనవలెను. వీటిలో మొదటి ఆజ్ఞకు విరోధమైన సంగతి మనలో ఉంటే అప్పుడు ఓసన్నా అనవలెను, ప్రభువా ఈ పాపము నుండి రక్షించు. రెండవ ఆజ్ఞకు విరోధముగానుంటే అప్పుడు ఓసన్నా అనవలెను. ఇలాగూ ఈ పది ఆజ్ఞల ప్రకారము ఇంటి దగ్గర పరీక్షించుకొనవలెను. ఒక్కొక్క దాని దగ్గర ఓసన్నా అనవలెను.
మూడవ ఆజ్ఞకు విరోధముగా పాపము లేకపోతే ఓసన్నా అననక్కర్లేదు. ఒక శిష్యుడు నీటి మీద నడిచి నడిచి మునిగిపోచున్నాను, రక్షించు ప్రభువా అనెను. అప్పుడు రక్షించెను. అలాగూ ఈ పది ఆజ్ఞలలో ఏ ఆజ్ఞకు విరోధముగా ఉన్నామో ఆ పాపమును ఒప్పుకున్న తర్వాత ఓసన్న అనవలెను. నేటి సాయంకాల వర్తమానము ఏమనగా, ఈ పది ఆజ్ఞలను బట్టి పరీక్షించుకొనుట మొదటి వర్తమానమును పరీక్షించుకొనుట. పరీక్షించుకున్న పిమ్మట ఒప్పుకొనవలెను గనుక అది రెండవ వర్తమానము. మూడవది రక్షించుము అని అనుట. ఈ మూడు వర్తమానములు ప్రకారము ప్రకారము చేస్తే మీరు సిద్ధపడి ఆరా వచ్చినట్లు గనుక ఫలితముండును. అలాగూ సిద్ధపడకపోతే రేపు బల్ల యొద్దకు వెళ్ళినను ప్రయోజనము లేదు. ఒక బోధకుడు ఈ మాట చెప్పెను. ఒక చిన్న పిల్లవాడు బూడిద ఉన్న బూడిద కుప్ప మీద కూర్చున్నాడు. దగ్గరికి వచ్చి, అబ్బాయి, నీ బుగ్గకు బూడిద రాసుకున్నావేమి అన్నాడు. వెంటనే తన చేతితో బుగ్గ మీది బూడిదను తుడుచుకున్నాడు. ఇంకా ఎక్కువైనది. చేతికి బూడిద ఉన్నది గనుక ఎక్కువైనది. అలాగే పది ఆజ్ఞల ప్రకారము పరీక్షించుకొనకుండా, తప్పు ఒప్పుకొనకుండా బల్ల యొద్దకు వెళ్తే మరింత బూడిద వ్రాసుకున్న పిల్లవాని పోలియుండును. పాపము ఎక్కువగును. అందుకే కొందరు ప్రభు భోజనమైన తరువాత ఇంకా పాపంలోనికి వెళ్తారు. ఈ రాత్రి ఆ చిన్నవాని కథ ఆలోచించండి. ఉదయమునకై నా హృదయము పూర్తిగా శుభ్రము కావలెను. సంస్కారమునకు ముందు ఏ పని రావలెను? ఓసన్నా కాదు, హల్లెలూయా అని రావలెను. ఎందుకు? నిన్న శనివారము గుడిలో వర్తమానము విన్నప్పటి నుండి హృదయము శుద్ధి చేసుకున్నాను. ఇప్పుడు ఓసన్నా అనను, హల్లెలూయా అంటాను, అనగా స్తోత్రము అంటాను. స్తోత్రము స్తోత్రించుట, స్తుతించుచు, రక్షించినందుకు, క్షమించినందుకు, పాప వివరము తెలిపినందుకు, ఒప్పుకునేటట్లు చేసినందుకు, రక్షించమని పలికినందుకు హల్లెలూయా అని బెంచి దగ్గర నుండి చెప్పుచు బల్ల దగ్గరకు రావలెను. ఈ వర్తమానము ప్రకారము మీరు చెయ్యకపోతే మీ బెంచి దగ్గర మీరుంటేనే మంచిది. హల్లెలూయా అంటూ రావలెను. ఇప్పటి నుండి రేపటి వరకు ఓసన్నా అంటూ రావలెను. రేపు బల్ల దగ్గరకు మాత్రము ఓసన్నా అంటూ రావలెను. మీ ఇష్టము, మీరెన్నిసార్లు చెప్పినా మంచిదే. మరలా పాపములు ఒప్పుకొననక్కర్లేదు. మీరు ఇంటి వద్దే పాపక్షమాపణ పొందియుందురు. కృప మీకు తోడయుండును గాక. ఈ వర్తమానమును ప్రకారము జరుపుకునే కృప, రేపు హల్లెలూయాతో రాగలిగే కృప దేవుడు మీకు దయచేయునుగాక.
ఆమేన్. పోయిన ఆదివారము గొప్ప పండుగ. జయముతో యెరూషలేము వెళ్ళుట దారి పడుగున సంతోషమే, విచారమే లేదు. వారు స్తుతించుచున్నారు, హోసన్నా అని కూడా అన్నారు. రెండు అవసరమే. సిద్ధపడుటకు హోసన్నా, బల్ల దగ్గరకు వచ్చుటకు హల్లెలూయా. భూమి మీద జీవించినంతకాలము హోసన్నా అనవలెను. పరలోకము వెళ్ళిన తర్వాత అక్కడ హల్లెలూయా హోసన్నా ఉండదు. భూమి మీద మాత్రము రెండు ఉండును, అనగా రక్షించు అనేది మరియు స్తోత్రము. మనము పరలోకమునకు వెళ్ళినప్పుడు ఇది ఇక్కడ విడిచిపెట్టుదుము. ఆజ్ఞకు విరోధమైన పాపములు విడుచుదుము. ఒప్పుకొనుట తీర్మానము హోసన్నా విడిచిపెట్టి ఒక హల్లెలూయా అను మాట మాత్రమే పైకి వెళ్ళును. హల్లెలూయా మన జీవితమందు పైకి వెళ్ళకముందు ఇక్కడున్నప్పుడే పైకి వెళ్ళుట అవసరము. యేసు ప్రభువు గార్ధబ మీద ఇప్పుడు లేడు, గార్ధబాసీనుడుగా లేడు, విజ్ఞాపన సింహాసనము మీదనున్నారు. గనుక మనము భూమి మీద నుండి హోసన్నా అనే మనము హోసన్నా అని అంటూ పాపాత్మురాలైన స్త్రీ కన్నీటి ధారతో ప్రభువు పాదాల మీద పడెను. అలాగే హోసన్నా అనే మనము ఈ సిద్ధపాటు శనివారం సాయంకాలమున ఆయన పాదాల మీద పడవలెను. ఆమె వలె కన్నీటి ధార కలిగి ఉండవలెను. అదైన తర్వాత హల్లెలూయా అని స్తుతి చేయవలెను. దాని వలె ఇది కూడా జరపవలెను, ఎంతో ఎక్కువగా జరపవలెను. పాదముల మీద సాష్టాంగముగా పడిపోయినంతగా హల్లెలూయా పాదాల మీద కాదుగాని పైనున్న విజ్ఞాపన సింహాసనము వరకు, త్రియేక దేవుని సింహాసనము వరకు వెళ్ళవలెను. రేపు ఎట్లయినా ప్రభువునందు నిద్రించినప్పుడు హల్లెలూయా అని ఎలాగైనా వెళ్ళును గనుక ఇప్పుడే అలాగూ వెళ్ళవలెను. అట్టిది కాదు, ఇట్టివారు బల్ల యొద్దకు రావలెను. మనకు రెండు రకములైన బలము అవసరము. ఇట్టి బలము, అట్టి బలము అవసరము. రక్షించు అని అనగల బలము, రక్షించినావు ప్రభువా హల్లెలూయా అని అనగల బలము. ఈ రెండు బలములు కావలెను. మనము ఆ బలము పొందిన అనగా పాపములు తెలుసుకునే బలము, జ్ఞాన బలము, ఒప్పుకునే బలము, పశ్చాత్తాప బలము, తీర్మానము చేయు బలము, అనగా హృదయములో హృదయ విశ్వాసము రక్షించు అనేది ఆశ్రయ బలము. మనము మన పాపములను బట్టి, విచారమును బట్టి ప్రభువును ఆశ్రయించుట జరుగును. లేని ఎడల రక్షణ లేదు గనుక అది ఆశ్రయ బలము. ఇది ఉంటేనే గాని అది ఉండదు. కాబట్టి ఈ రెండిటిని గురించి ఈ శనివారము గుడిలో మాత్రము గాక రేపు కూడా సిద్ధపడి సిద్ధముగానున్న సంస్కార భోజనము హల్లెలూయాతో భుజించుటకు మీరందరూ రండి. నిరాశ పడవద్దు. రక్షించేవాడు ఓసన్న దగ్గర ఓసన్న దగ్గరున్నాడు. హల్లెలూయా అనేవాడు పరలోక సింహాసనము మీద ఉన్నాడు. గనుక అధైర్యపడవద్దు. రక్షి రక్షించగలడు, తిండి పెట్టగలడు, స్తుతి చెప్పుటకు స్తుతిపాట నేర్పగలడు. ప్రకటనలో, పాత నిబంధనలో, సువార్తలలోనున్నది హల్లెలూయా. కనుక ఇది క్రొత్త కాదు. కొంతమంది క్రైస్తవులు తమ కుమార్తెలకు హల్లెలూయమ్మ అని పేరు పెట్టుచున్నారు, ఓసన్న అని పెట్టుట లేదు. ఇది ఉంటేనే గాని అది ఉండదు. ఒట్టి హల్లెలూయ ఉంటే ఒట్టి ఓసన్నే దేవునిని మెచ్చుకునేది హల్లెలూయ అంటే సంస్కారం ఆచరించుటకు ఆకలి లేకుండా హల్లెలూయ అంటే సంస్కార భోజనమునకు సిద్ధపడక హల్లెలూయ అంటే మనము ఒట్టివారం అవుదము అని తెలుసుకున్నారు. కనుక సిద్ధపడండి. ఈ ఆరాధన ఉన్నదని ఇదివరకు తెలియదా? పోయిన సంవత్సరము ఇలాగు లేదా? ఈ వేళైతే ఓసన్న హల్లెలూయా ఈ ఒప్పుదల ఈ యొక్క వివరము విన్నారు గాని ఇదివరకే సిద్ధపడినారు. అది ఇది ఇది అది జ్ఞాపకము తెచ్చుకొని సిద్ధపడండి. ఒక జమీందారు విందు సిద్ధపరిచి ఒక మాట అన్నాడు. ప్రభువు బల్ల మీద రొట్టె ద్రాక్షరసం ఉన్నది. ప్రభువు బోధకుడున్నాడు, రొట్టె ఇస్తాడు. బోధకునితో పాటు ప్రభువు ఇస్తారు. ఇంత ఘనమైన భోజనమునకు రమ్మని ప్రభువు పిలుచుచున్నారు. ఈ కథలో రాజు విందుకు రమ్మని చెప్పినాడు. మంచివారిని పిలిచినాడు. గొప్పవారిని, బీదవారిని, పొదలలో, రాజబాటలలో, వీధులనున్న వారందరినీ పిలిచెను. వచ్చినా రాకపోయినా పిలుపు అందరికీ. రండి, సమస్తము సిద్ధమై ఉన్నది. గార్ధబ సింహాసనము మీద కూర్చున్న మన రాజు కూడా ఈ మాటే అంటున్నాడు. రండి, సమస్తము సిద్ధమైనది, సిద్ధపడి రండి. ఇది ఇంతకు మునిపే ఎక్కువ మార్లు చెప్పుకున్న వర్తమానములు. కలుపుకుని ముస్తాబై రండి. మీరెలాగైనా స్నానము చేసి నూతన వస్త్రములు వేసుకుని వస్తారని తెలుసు. నేను చెప్పిన ప్రకారము సిద్ధపడి రండి. ఆమేన్. దీవెన. ఇలాగు నలభై దినములలో మీరు ఆయన సన్నిధిలో మీ కొరకు సిద్ధపరిచిన మహిమ అనుభవములను, అంతరంగ సంస్కారమును అందుకుని ఆయన రూపమును సంపూర్ణముగా ధరించుకుందురు కాక. ఆమేన్. ఇలాగు నలభై దినములలో మీరు ఆయన సన్నిధిలో మీ కొరకు సిద్ధపరిచిన మహిమ అనుభవములను, అంతరంగ సంస్కారమును అందుకుని ఆయన రూపమును సంపూర్ణముగా ధరించుకుందురు కాక.
నలభై దినములలో మీరు సన్నిధిలో మీ కొరకు సిద్ధపరిచిన మహిమ అనుభవములను అంతరంగ సంస్కారమును అందుకుని ఆయన రూపమును సంపూర్ణముగా ధరించుకుందురు కాక.
ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి, ప్రభువే మన విందు.
ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు సభలన్నిటి యందు సంతోషి పెంపొందు.